Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి Jangaon district farmer broiler chicks తీసుకున్నారు. ఈ ఫార్మర్ గత 4 సంవత్సరాలుగా మా PPF HATCHERIES నుండి Broiler chicks తీసుకుంటున్నారు. బ్రూడింగ్ అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు ఈ ఫార్మర్. కోడిపిల్లల్లో బాగా గ్రోత్ రావడానికి ఫీడ్ అనేది చాలా ముఖ్యం. ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ చిక్స్ అండ్ బర్డ్స్కి ఇస్తేనే బర్డ్స్లో బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఒకవేళ కాన్సన్ట్రేట్ ఫీడ్ వాడాలనుకుంటే బర్డ్స్ ఏజ్ 20 డేస్ వచ్చిన తర్వాత కానీ, లేదా బర్డ్స్ బాడీ వెయిట్ 1 kg వచ్చిన తర్వాత కానీ మస్ట్ అండ్ షుడ్గా 35% కాన్సన్ట్రేట్ ఫీడ్లో 50% maize, 10% rice farm and 0.3 to 0.5% salt mix చేయాలి. అండ్ చిక్స్ అండ్ బర్డ్స్ ఎక్కువ వాటర్ తీసుకునేలా చూడాలి. ఎందుకంటే ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి వాటర్ మంచిగా తీసుకుంటే డీహైడ్రేట్ అవ్వవు. అండ్ శుభ్రమైన మరియు చల్లని నీరు అందుబాటులో ఉంచాలి. డైలీ 2 టైమ్స్ డ్రింకర్స్ మరియు ఫీడర్స్ క్లీన్ చేయాలి. And daily 2 times litter racking అనేది చేయాలి. షెడ్డు ముఖ్యంగా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు చల్లగా ఉండేలాగా చూసుకోవాలి. అది ఏ విధంగా అనేది ఇంతకుముందుగా వీడియో చేయడం జరిగింది. ఆ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. అండ్ షెడ్ చుట్టుపక్కల చెట్లు పెంచడం వలన సహజ నీడ లభిస్తుంది. ఈ విధంగా బాయిలర్ మేనేజ్మెంట్ చేయడం వలన బ్యాచ్ బాగా వస్తుంది. పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF HATCHERIES team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.